గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో నూతన రోడ్లను డ్రైన్ టు డ్రైన్ ఏర్పాటు చేసేలా ప్రతిపాదనలు సిద్ధం చేయాలని, డ్రైన్ కల్వర్టుపై తప్పనిసరిగా మ్యాన్హోల్ ఏర్పాటు చేయాలని నగర కమిషనర్ పులి శ్రీనివాసులు ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. సోమవారం commissioner Brindavan Gardens, Vijayapuri colony, Navabharat Nagar, Vikas Nagar, LR colony, Vasavi Nagar ప్రాంతాల్లో పర్యటించి అధికారులకు తగు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ రోడ్లు, డ్రైన్ల నిర్మాణం అనంతరం డెబ్రిస్ ని తొలగించాలని, సచివాలయాల వారీగా ఎక్కడైనా రోడ్లు ప్యాచ్ వర్క్ చేయాలని గుర్తిస్తే ఎప్పటికప్పుడు చేపట్టాలని ఎమ్యూనిటీ కార్యదర్శులను ఆదేశించారు.
పడిపోయింది, మళ్ళీ వచ్చింది. సార్, ఈ నరసింహరాజు నెంబర్ పెడతాను.
పెట్టండి. ఇది ఒకసారి మాట్లాడండి, నాకు కూడా పెట్టండి నెంబరు.
ఆయన చేయించమంటాడు పాపం చెప్తే.
ఆయన ఏంటంటే ఆయన బాగు చేయించమంటాడు, డబ్బులు పంపుతాడు. ఆ పని బాధ్యత ఎవరు తీసుకుంటాడు?
ఇక్కడ మనమే పని పెట్టి చేయించాం ఒకసారి. ఒకసారి ఆయన వచ్చిన అంటాడు, నెంబర్ పెడతాను.
సరే ఒకసారి పెట్టండి.
మీరు చెప్పండి, మీరు చెప్పినాక మా వస్తే మాట్లాడతారు.
అంటే సార్ నగరం మనకి దానికి ఆనుకొని వచ్చేస్తుంది, ఏది అడ్డం లేక ఇది.
మీకు లెవెల్ సరిపోతుందా? లెవెల్ కల్వర్ట్ ఎప్పుడు ఇస్తారు?
సార్, ఇప్పుడు.
ఇదేముంది, అపార్ట్మెంట్ కట్టినప్పుడు కొంచెం వైట్.